డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ masthan Vali దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో masthan Vali గారు జలదుర్గం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు కుడివైపు, ఎడమవైపు గిత్త వచ్చేసి గుండుపల్లి లక్ష్మీనారాయణ స్వామి లక్ష్మీనారాయణ గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ఆ యొక్క డ్రాలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
కూర్చోండి.
కూర్చుంటే కానరాదు. అది అట ఒకరినొకరు ముందు పోతూనే ఉంటారు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ masthan Vali దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో masthan Vali గారు జలదుర్గం గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా అను కమైన్స్ గుంటుపల్లి లక్ష్మీనారాయణ గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండవ బహుమతిగా 40,000 రూపాయలు. మరి తదుపరి డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ వీరన్న స్వామి వారి ఆశీస్సులతో ఎంసీవీవై బుల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరిపల్లి. డ్రాలో రెండవ నెంబర్ వారు ఆలస్యం చేయరు, సహకరించాలా. మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరిపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో రెండవ నెంబర్గా సిద్ధంగా రావాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఆ మంచి కాడికి పోయి అది పేపర్ తీసుకొచ్చుకోవాలా, అంటే ఫోటో పేర్లు కరెక్ట్గా ఉంటాయి మనకి దీంట్లో పెట్టుకోనీకే.
దీని పేరు ఏదో చెప్పా.
మంచి ఆయన కాడికి పోతే చెప్తాడు. ఇది ఫస్ట్దే కదా.
ఎవరి దగ్గరికి?
ఈసారి దాన్ని వచ్చాయి, మొన్న తక్కువ వచ్చాయి, మొన్న 8 7 వచ్చాయి, 7 8.
అంతేనా?
మళ్ళీ పోయినసారి 7.
అన్నా మైకు రాకుండా కొంచెం చూడండి సార్.
ఇప్పుడు ఆడనే 3 4 ఉన్నాయి.
బాబు ఎలక్ట్రీషియన్
గుండానికి ప్రైజ్ వచ్చానా? ఒక గుండు మంచి ఉండేవాడు.
ఎవరు
ఏ గుండాయన ఫస్ట్ది
బాబు
ఆడండే ఇప్పుడు
దానికి వచ్చానా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రాలే, వచ్చింటే లాస్ట్ 5 అట్ట వచ్చింటుంది.
600 అడుగుల దూరాన్ని బాబు ఎలక్ట్రీషియన్ ఇది మొదటి కొద్దిగా బాగా చూసుకున్నాం.
అనట్లే ఈరోజు అని.
Hello hello mic testing 2 1 check. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆ తెల్లది మొన్న వచ్చినది కదా అట లారీ.
అది
ఆ తెల్లది ఆడ ఉన్నది ఫస్ట్ ప్రైజ్ కొట్టిలే మొన్న.
ఎద్దులా? ఉందా? అదేలే.
దాంట్లో ఒకటి పళ్ళు వేసింది, పళ్ళు వేసింది.
వాళ్ళు
అది ఇంకా దీంట్లో ఆడకూడదు అని.
6 బండ్ల వరకు
6 పనులు అయిపోయింది, దీంట్లో ఆడకూడదు, నువ్వు ఆడితే నీ కేటగిరీ అని. అది
అది ఇప్పుడు పెద్ద సైజు బండకు
పెద్ద సైజు ఆడాలి. అది ఇదేనేమో మన
మళ్ళీ మొన్న వచ్చే
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మొన్న అయిపోయినాక పనులు దాచిపెట్టారు, ఊడిపోయింది
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఈడ పని అయిపోయింది కదా, వేరే ఊరికి ఊడిపోయింది కదా, ఆ వేరే సాట ఊడిపోయింది అది.
శ్రీ masthan Vali దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో masthan Vali గారు, జలదుర్గం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కుడివైపు ఎడమవైపు గిత్త వచ్చేసి శ్రీ గుంటుపల్లి లక్ష్మీ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
దాని టైం వచ్చినప్పుడు ఊడిపోయింది. ఇంకో జత యావో దిగినాయి, అది ఒకటే కాదు. అది దానికో జతనేమో.
ఇది విడి చేతనే ఇప్పుడు
చాలా అన్ని విడి జతలు వచ్చినాయి మొన్న,
ఏంది?
విడి చేత వాళ్ళ ఒకటి వీళ్ళ ఒకటి ఆడవాళ్ళు
చాలా విడి జతలు వచ్చినాయి. అంటే నీదొకటి నాదొకటి అట్లా రెండు కలుపుకొని ఆడతారు.
ఇది వీడి జతలేనా ఇవి?
ఇప్పుడు ఇది కూడా వీడి జతనే.
దీనికోసం
రావాలా డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ వీరన్న స్వామి వారి ఆశీస్సులతో ఎంసీవీవై బుల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో రెండవ నెంబర్గా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. డ్రాలో రెండవ నెంబర్ వారు సహకరించాలన్నా.
ఇక అన్ని చిన్న ఉన్నాయి, బుడ్డ ఉన్నాయి. సరే పెద్ద పోయిన తర్వాత అంటే ఎత్తులు తక్కువ ఉన్నాయి,
ఓ అప్పుడంత పెద్దలు.
సాంగ్ ఎక్కువ వచ్చినట్టు
కాన్లు ఎక్కువ వచ్చినాయి, ఎద్దులు కూడా చిన్నగా ఉన్నాయి,
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని ఏకో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సైజులు లేవు. ఈ తాతల తలకాయలే దీంట్లో.
ఆహా!
ఏ ఊరుడు
తదుపరి డ్రాలో రెండవ జతగా శ్రీ వీరన్న స్వామి వారి ఆశీస్సులతో ఎంసీవీవై బుల్స్ మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు జత కాడిమాన్ని కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. తదుపరి నాలుగవ నెంబర్గా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రంగనాయకులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో
గాడిలో పందాలు తీసేవాడు.
ఏడది
నాలుగవ నెంబర్గా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
గాడిలో పందాలు ఎన్ని పెడతారా? గాడిలో
అప్పుడు అట్ట
లే లేవు, తీసేసినారు, పెట్టడం లే.
ఆడ పెడుతుండ్రి.
ఆడ ఊర్లోనే పెడుతుండ్రు దేవలం కాడ,
ఏడంటే
అమర్సల కాడ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని ఏక డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పందాలు
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
కబడ్డీ అట్టడి వల్ల పెడుతుండ్రు. కొట్లాడడం చేయడం అని తీసేసి ఊరిగానే అయిపోతే ఇంకా అయిపోయింది ఏం
ఇప్పుడు ఏటి లేవు అన్నీ.
అయినా చాలా మంది తెలియదు అసలు తిరునాళ
అనేది ఆట. చుట్టాలను అప్పుడు లెక్క పిలుచుకోవడం చేయడము లేదనమాట.
డ్రాలో రెండవ రవాణా మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆ యొక్క డ్రాలో రెండవ నెంబర్గా సిద్ధంగా రావాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నామండి. అన్నా వీరన్న దాసరపల్లి వారు అన్నా రండి, కాడిమాని కట్టుకోండి బాబు.
గజని గారు రాలే, గజని గాడు చూస్తున్నాడు కావాలా.
ఆహా మొదటి బహుమతిగా 50,000 రూపాయలు. ఆశ కాదు.
పోయినసారి వచ్చాయన కదా అంకల్
కాదు ఆయననే.
ఆయన.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ masthan Vali దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో masthan Vali గారు, జలదుర్గం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు గిత్తాలు వచ్చేసి శ్రీ గుంటుపల్లి లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులతో లక్ష్మీనారాయణ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
కాదు, సేద్యానికి లేని పని అయిపోయింది.
గుంటుపల్లి లక్ష్మీనారాయణ గారు ఎడమవైపు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఆహా!
ఇది కాదు, ఇది కడప జిల్లాది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ వీరన్న స్వామి వారి ఆశీస్సులతో ఎంసీవీవై బుల్స్ మలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. అన్న రావాలన్నా బాబు రానన్నా, వెనుక జతలున్నాయి. ఈ పూటకు 14 జతలు. భోజన విరామం ఉంటుంది. తిరిగి భోజన విరామం తర్వాత సాయంత్రం 4 గంటలకు 4 జతలు.
ఎన్ని జతలు? 14ా ఈ పూటకి?
14 జతలు, 18 వచ్చినాయి.
ఈ పూట 14 అంట.
ఒకటి క్యాన్సిల్ అయింది,
14 అంటే మళ్ళీ మధ్యాహ్నం 4 అంటే ఓ 18 16 వచ్చినాయి.
ఒకటి క్యాన్సిల్ అయింది.
16 కాళ్ళు వచ్చినాయి. పందాలు ఏడుండవు దండిగా అన్నీ వచ్చినాయి.
ఆహా,
గోపాల్ రెడ్డి అయిపోయినట్టున్నాడు.
Masthan Vali గారు, సమయం మీకు ఆఖరి 1, 2, 3 మినిట్ के लिए ఆఖరి 3 నిమిషాలు masthan Vali గారు పోరాటం చేయాలి మీరు. ఆహా! కేక! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. masthan Vali గారు, జలదుర్గం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. గుంటుపల్లి లక్ష్మీనారాయణ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. masthan Vali గారు, సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. అన్నా కర్రనా.
ఎక్కువేం కాదు, ఇక్కడ నుంచి వచ్చేటప్పుడు బర్రె పోతుంది, అక్కడ నుంచి వచ్చేటప్పుడే అది.
బాబు డ్రాలో రెండవ జత వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలా?
కొంచెం మీరే జరగరయ్యా, మీరే ముందరకు వచ్చేది ఏమన్నా
masthan Vali గారు, సమయం మీకు ఆఖరి నిమిషం.
కమిటీ వాళ్ళు లోపల జరగరు.
లోపలికి లోపలికి బయటకు బయటకు.
యాదంతో మంచి కొరకు వచ్చిలేను, మా వారు కొరకు వచ్చిలేను.
ఆ గిర్రె మాకు లెక్కకు. ఆ గిర్రె
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లు.
ఏడు మాకు ఆడు అనే
సమయం మీకు 40 సెకండ్లు.
మనకేం అవసరం?
స్వామి వాడు ఏడు మంది అంటే ఏడు మంది నాలుగు పీక్తి పెట్టే పీక్తే మరసంగా వాడు ముద్దారు వాడు.
జరిగిన 30 సెకండ్లు.
ఒకటే ఇబ్బంది, నీకు ఇబ్బంది దాపురం కింద అని మేము అందరు కమిటీ వాళ్ళ
20 సెకండ్లు.
పోలీసులు వచ్చి ఒక బడివా అని వాళ్ళు ఉతికింటున్నారు. అప్పుడు కుక్కలు పోయినాడు మరసంగా. ఇంత పోయిన.